పెన్షనర్స్కి సంబంధించి రాష్ట్రపతి ప్రకటన అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారో. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన pensioners అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఒకే పింఛను అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం. సో పింఛన్పై కీలక నిర్ణయాలు తీసుకోవడం అయితే జరిగింది. ముఖ్యంగా రాష్ట్రపతికి అయితే వినతి పత్రం అయితే ఇవ్వడం అయితే జరిగింది, పెన్షనర్ల సమస్యలు తొలగించాలని చెప్పి. దీనిపై కీలక ప్రకటన మనకి వెలువడే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పింఛన్ నవీకరణకు సంబంధించి అనేక దశాబ్దాలుగా మన పెన్షనర్ల సంఘం అయితే పోరాడుతూ ఉంది. దశాబ్దాలు గడిచినా ఇప్పటివరకు పెరుగుదల లేదని చెప్పడమే జరిగింది. అయితే ఇప్పుడు కేంద్రం, రాష్ట్రపతులు, పార్లమెంటుకు సంబంధించి వినతి పత్రాలు అయితే ఇవ్వడమే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం, కార్యవర్గం కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అయితే జరిగింది. నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకుంటూ ముఖ్యంగా ఇక్కడ సమాజంలో చూస్తున్నాం ఎవరెవరిని ఎన్నుకున్నారన్న విషయం అయితే. అదేవిధంగా విశ్రాంత ఉద్యోగులకి పింఛన్ వర్తింప చేయాలని చెప్పి All India Bank Retirees Federation Desh Pandey అయితే చెప్పడమే జరిగింది ఫ్రెండ్స్. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ బ్యాంక్ రిటైరీస్ ఎంప్లాయీస్కి సంబంధించి, పెన్షన్కి సంబంధించి మనకి విజ్ఞాన కేంద్రంలో ఆదివారం అయితే సమావేశం అయితే జరిగింది. సో ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దీనిపై మనకి తుది నిర్ణయం కూడా ఇక్కడ చెప్పాలి అని చెప్పి కూడా మనకి రాష్ట్రపతికి అయితే చెప్పినట్టుగా చూస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Have nice day to all.